ఆంధ్రప్రదేశ్లో మరోసారి తెల్ల బంగారం కొనుగోలులో భారీ కుంభకోణం జరగబోతా ఉంది. 2014-15 రాష్ట్ర విభజన తర్వాత తొలిసారిగా సీసీఐ కొనుగోళ్లలో అప్పట్లో జరిగినటువంటి వ్యవహారాల్లో సుమారు 2000 కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగినట్లుగా నిర్ధారించారు. సిబిఐ విశాఖపట్నం సిబిఐ కోర్టులో కేసులు నడుస్తున్నాయి. ఆ సందర్భంగా జరిగిన కుంభకోణంలో ఆంధ్రప్రదేశ్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి చెందిన 29 మంది ఉద్యోగులను అధికారులను సస్పెండ్ చేశారు. 93 మంది ఉద్యోగులకి అధికారులకి ఛార్జీ మెమోలు ఇచ్చారు. దానికి సంబంధించి సిబిఐ కోర్టులో తర్వాత ఇప్పటికి కూడా కేసులు కొనసాగుతూ ఉన్నాయి. ఆ కేసుల్లో ఉన్న వాళ్ళు సుమారు ఒక 20 మంది ఇప్పుడు ఉద్యోగులు అధికారులు చనిపోయారు. ఒక 20-30 మంది రిటైర్ అయ్యారు కూడా. తిరిగి అదే కుంభకోణానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తెరలేపింది. ప్రధానంగా 2004-05లో ఉమ్మడి రాష్ట్రంలోనే గుంటూరు కేంద్రంగా సీసీఐలో పెద్ద కుంభకోణం జరిగింది. ఆ రోజేంటి 2004-05లో జరిగిన పత్తి కొనుగోళ్లకి జిన్నింగ్ మిల్లులు అంటే సీసీఐ అధికారులు బయ్యర్లు జిన్నింగ్ మిల్లులు అద్దెకు తీసుకొని అక్కడ పత్తి కొని దాన్ని జిన్ చేసి దూదిని గోడంలో స్టాక్ చేసి విత్తనాలను అమ్ముతారు. ఈ ప్రాసెస్ కి అప్పట్లో ఉన్నటువంటి వీళ్ళు ఎక్కడైతే మిల్లులు అద్దె తీసుకున్నారో ఆ మిల్లునే కొనుగోలు కేంద్రంగా నోటిఫై చేశారు. దాంతో ఏమైంది, అక్కడే కూర్చొని వాళ్ళు మొత్తం వ్యాపారులు తీసుకొచ్చి వ్యాపారులు రైతుల నుంచి కొనుగోలు చేసిన పత్తిని తీసుకొచ్చి ఇక్కడ సీసీఐ కనీస మద్దతు ధర ఎక్కువగా ఉంటుంది మార్కెట్కి దానికి తేడా, ఆ రేటుకి ఇక్కడ రాయించుకొని తర్వాత అప్పట్లో ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా డిపార్ట్మెంట్కి ఇచ్చేవాళ్ళు. ఏది జిన్నింగ్ మిల్లు ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, మార్కెట్ యార్డ్లో కొని జిన్నింగ్ మిల్లు తెచ్చినట్టు ఈ ట్రాన్స్పోర్ట్ ఇది ఎంత పెద్ద స్కామ్ జరిగితే అప్పట్లో 2004-05 తర్వాత ఈ వ్యవహారాలన్నింటిని దృష్టిలో పెట్టుకొని 2014-15లో జరిగినటువంటి ఈ కొనుగోళ్లలో వీటి తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక వినూత్నమైనటువంటి కొత్త సిస్టమ్ని ప్రవేశపెట్టింది. దాని ఏంటంటే పత్తి కొనుగోళ్లు సీసీఐ ఆధ్వర్యంలో జరిగే పత్తి కొనుగోళ్లు కంపల్సరిగా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ యార్డు మార్కెటింగ్ శాఖలో మార్కెట్ యార్డు ప్రెమిసెస్ లోనే కొనుగోలు చేయాలి అని నిర్ణయించారు.
వ్యర్థకాలు మానవ తప్పిదం వల్లే చంద్రబాబు తప్పిదం
ఇప్పుడు 2 ఏళ్ల నుంచి అంటే జగన్ గవర్నమెంట్ దీన్ని తీసిపారేసి ప్రైవేట్ జిన్నింగ్ మిల్లులోనే పత్తి కొనుగోలు ప్రక్రియ మళ్ళీ తెర మీద వేసిపెట్టింది.
కాబట్టి ఏమనుకున్నాడు చంద్రబాబు అంటున్నాడు కదా.
దీంతో ఏమైంది, వాళ్ళ బయర్లు నీకు మా పాత యార్డులో కూర్చొని ఈ వ్యాపారులు కొన్న పత్తిని మొత్తాన్ని కొనుగోలు చేసినట్టు రికార్డులు బిల్డప్ చేసుకొని కనీస మద్దతు ధర ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం క్వింటా పత్తి 8,110 రూపాయలుగా నిర్ణయించింది. ఇవాళ ఈ మొంథా తుఫాను వలన పత్తి పూర్తిగా తడిచిపోయి నాణ్యత లేకుండా దెబ్బతిన్నది. ఇప్పుడు 4-5 రోజుల నుంచి మీరు పత్రికలు చూస్తున్నారు, రైతులు తీసుకొచ్చే పత్తిలో నెమ్ము శాతం ఎక్కువగా ఉందని వాళ్ళు కొనుగోలు చేయట్లేదు. కానీ 4 రోజుల తర్వాత అదే పత్తిని వ్యాపారులు కొనుగోలు చేసి దాన్ని కొంచెం ఆరబెట్టి తీసుకొస్తే దాని క్వింటాకి 800 రూపాయలు వేసేస్తారు. ఇప్పుడు రైతుల దగ్గర ఉన్న పత్తిని ఈ వ్యాపారులు 4,500 5,000 చొప్పున క్వింటాలు కొనుగోలు చేసి తర్వాత మళ్ళీ దాన్ని అదే పత్తిని తీసుకొచ్చి ఇక్కడికి 8,110 రూపాయలు వేసుకోవడానికి మొత్తం రంగం సిద్ధమైంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో సీసీఐ కొనుగోలు మరోసారి పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరగబోతా ఉన్నాయి.
మేమైతే మాత్రం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మేము చాలా కలిగిన ప్రజల్ని
గత సంవత్సరం సీసీఐ కొనుగోళ్లకి సంబంధించి సీసీఐ కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్లో సీసీఐని రంగంలో దించడంలో అప్పుడు జీఎం అవి వైకాపాకు అనుకూలమైనటువంటి జీఎం ఉండి దాన్ని డిలే చేస్తే కేంద్ర మంత్రి నేరుగా పెమ్మసాని జోక్యం చేసుకొని కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ అధికారులతో మాట్లాడి అప్పుడు ఉన్నటువంటి జీఎంని వాటిని ఇక్కడి నుంచి బదిలీ చేసి పత్తి కొనుగోలు ప్రక్రియ చేపట్టారు.
మరి వాళ్ళు దాన్ని కట్టామని చెప్పి బకాలు వాళ్ళు
ఇప్పుడు కొత్తగా మరలా ఈ జిన్నింగ్ మిల్లు ఓనర్లు, స్పిన్నింగ్ మిల్లు ఓనర్లు, పత్తి వ్యాపారులు సిండికేట్ అయి ఆ సిండికేట్కి అనుకూలంగా బయర్లు వ్యవహరించే విధంగా వాళ్లే ఒక కొనుగోలు ప్రక్రియను మార్చుకొని రూపొందిస్తున్నారు. ఇప్పుడు సుమారుగా దాదాపు ఈ ఆంధ్ర ఉమ్మడి మన నవ్య ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒక 150-200 మిల్లులు అద్దెకు తీసుకోవటం, ఆ మిల్లుల ఆవరణలోనే కొనుగోలు కేంద్రంగా నోటిఫై చేయటం, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆడే కూర్చొని రసీదులు రాసేయటం, ఈ స్కామ్కి మళ్ళీ తెరదీపోతున్నారు. ఈ భోక్తలకు అనుకూలంగానే ఈ వర్షాలు కూడా పడటంతో తడిసిపోయిన పత్తి అంతా తీసుకొచ్చి ఆరబెట్టి అదే పత్తిని రైతులు మళ్ళీ అమ్మి రైతులు రావాల్సినటువంటి లబ్ధిని వ్యాపారులు, దాగాకోర్లు, కేంద్ర ప్రభుత్వం స్వాహా చేసే విధంగా ఒక ప్రణాళిక సిద్ధమైంది. ఈ ప్రణాళిక అనుగుణంగానే గతంలో బుడితి రాజశేఖర్ మార్కెటింగ్ శాఖ కమిషనర్గా, ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న సమయంలోనే ఈ స్కామ్ జరిగింది. ఆయన అప్పట్లో ఇది ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్ యార్డుల్లోనే నోటిఫై చేసి అక్కడే పత్తిని కొనుగోలు చేయాలా, తర్వాత రైతుల ఖాతాలను డబ్బు జమ చేయాలని ఎస్బీఐ అకౌంట్లో రైతుల వాళ్ళు పత్తి తీసుకొచ్చినప్పుడే వాళ్ళ బ్యాంక్ ఖాతా నంబర్ కూడా డిస్ప్లే చేసే విధంగా ఒక సిస్టమ్ని రూపొందించారు. ఇవాళ మళ్ళీ అదే రాజశేఖరు వ్యవసాయ అనుబంధ శాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి ఈ పాత సిస్టాన్ని తీసి పారేసి మరలా మార్కెట్ యార్డులోనే పత్తిని కొనుగోలు చేయాలని ఒక వ్యూహరచన చేశారు. ఇది మరి కనీసం వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఈ కొనుగోళ్ల మీద దృష్టి పెట్టకుండా పూర్తిగా అధికారులే చెప్తే అదే దానికి తలూపి పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు అసలు కొన్ని ఈ మిల్లులో అద్దెకి తీసుకునే దాంట్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగింది. తప్పు టెక్నాలజీ అప్గ్రేడేషన్ చేసినటువంటి మిల్లుల్ని అద్దెకి తీసుకోవాలనేటువంటి ఒక నిబంధన ఉంటే గత సంవత్సరం దాన్ని పక్కన పెట్టి డబ్బులు తీసుకొని మిల్లులు, జిన్నింగ్ మిల్లుల్ని ఈ వ్యాపారుల దగ్గర అద్దెకి తీసుకున్నారు. టఫ్లో నాన్ టఫ్ టెక్నాలజీ అప్గ్రేడ్ చేయనటువంటి మిల్లులు కూడా అద్దెకి తీసుకొని లాస్ట్ ఇయర్ అవినీతికి పెద్ద ఎత్తున తెరలేపారు. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా ఈ టెక్నాలజీ అప్గ్రేడేషన్ లేని మిల్లులు కూడా అద్దెకు తీసుకొని మిల్లుల యజమానుల దగ్గర పెద్ద ఎత్తున ముడుపులు తీసుకొని సీసీఐ బయర్లు ఓ పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు తెరలేకపోతున్నారు. 2014-15లో జరిగిన అవినీతి అక్రమాల్లో అప్పట్లో ఉన్నటువంటి సుమారు 10 మంది బయర్లని ఈ రాష్ట్రం నుంచి ఇతర ప్రాంతాలకు బదిలీ చేశారు. తిరిగి మరలా అదే శక్తులు, అదే వ్యాపారులు పాత పద్ధతిలోనే 2014-15లో జరిగినటువంటి కుంభకోణాన్ని తరహాలోనే ఇప్పుడు మళ్ళీ చేయబోతున్నారు. ఆ రోజుల్లోనే అప్పుడు 2014-15లో పత్రికలు దీన్ని పెద్ద ఎత్తున వెలుగులో తీసుకొస్తే విశాఖ సిబిఐ అధికారులు 12 కొనుగోలు కేంద్రాలు, 12 సీసీఐ కేంద్రాల్లో దాడులు చేసి, సిబిఐ దాడులు చేసి అక్కడ ప్రతిదీ రికార్డు అంతా పరిశీలించి ఈ ఎక్కడ అవకతవకలు జరిగిన పెద్ద ఎత్తున నివేదిక ఇచ్చారు. కృష్ణా జిల్లాలోని ఒక నూజివీడు ఒక కొనుగోలు కేంద్రంలో ముక్కంటి అనే పేరుతో 100 చెక్కులు ఇచ్చారు. అంటే అతను ముక్కంటి అనే అతను ఒక రైతుగా పత్తి అమ్మినట్టు 100 చెక్కులు ఇష్యూ చేశారు. తీరా వెరిఫై చేస్తే ఆ ముక్కంటి అనే ఆయన ఒక ట్రేడర్ గా తేలిపోయింది, పత్తి వ్యాపారిగా. అంటే పత్తి వ్యాపారికి దగ్గర 100 చెక్కులు ఇచ్చారంటే ఎన్ని లక్షలు క్వింటాలు కొనుగోలు చేసినట్లు. అదేవిధంగా గుంటూరు మార్కెట్ యార్డ్లో వెంకాయమ్మ అనే మహిళ పేరుతోటి దాదాపు ఒక 1000 క్వింటాల పత్తి అమ్మినట్టు రికార్డ్ చేశారు. అదేవిధంగా కడప ప్రాంతంలో కూడా ఒక 1000 క్వింటాలు పత్తి అమ్మినట్టు రికార్డ్ చేస్తే ఒక రైతు 1000 క్వింటాలు కడప జిల్లాలో ఎట్లా పండిస్తాడు ఏంది అని రాయలసీమలో అసలు అంత పత్తి అమ్మేవాళ్ళు లేరంటే అదంతా బోగస్ అని తేలింది. ఇవన్నీ సిబిఐ వాళ్ళు రికార్డెడ్గా ఎన్ని తేల్చినా కూడా అవన్నీ తేల్చిందాక కొత్త సిస్టమ్ ప్రవేశపెడితే మరలా తిరిగి అదే సిస్టమ్ తీసుకొచ్చి తెరపైకి తీసుకురావడం. అదే 2019-24 మధ్య వైకాపా వాళ్ళు పెట్టినటువంటి పాత ఆ మార్కెట్ యార్డులోనే కాకుండా ఈ మిల్లులోనే కొనుగోలు చేయాలనేటువంటి వ్యవహారానికి తెరలేపి ఈ మామూళ్ళు పంచుకొని రైతులకి లబ్ధి జరగకుండా, సీసీఐ ద్వారా రైతులకి లబ్ధి జరగకుండా, సీసీఐ అనేది రైతుల కోసం కాదు పెట్టింది, వ్యాపారుల కోసం అనే విధంగా తంతు నడుపుతా ఉన్నారు. దీనివల్ల మరోసారి ఆంధ్రప్రదేశ్లో సీసీఐ కొనుగోళ్లు అంటే తెల్ల బంగారం కొనుగోళ్లు పెద్ద ఎత్తున అవినీతి అవకతవకలు జరగబోతున్నాయి. తెల్ల బంగారాన్ని పండించిన రైతు ఏమైనా నష్టాల్లో ఉంటే తెల్ల బంగారంతో వ్యాపారం చేసే వ్యాపారులు, బయ్యర్లు, కోటీశ్వరులు కోట్లకు పడగలెత్తి ప్రతి ఏటా ఒక్కొక్క వ్యాపారి 2-3 కొత్త మిల్లులు కడతా ఉన్నారు. దీనికి ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో యువ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, కొత్త వాళ్ళు. వీళ్ళంతా కూడా ఈ సమస్యని కేంద్ర ప్రభుత్వం దృష్టిగా తీసుకెళ్లి కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖతో చర్చించి మిల్లులో కొంటే అవినీతి జరుగుద్ది. మార్కెట్ యార్డ్ అనేది గవర్నమెంట్ సంస్థ, గవర్నమెంట్ ప్రెమిసెస్ లో జరగాలి తప్ప ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లో ఎట్లా అలౌ చేస్తారు? వీటి మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. కనీసం సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ కానీ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని విజిలెన్స్ కానీ దీనికి బ్రేక్ వేయాల్సిన అవసరం ఉంది. కానీ కనీసం కొంతమంది రైతు సంఘాల నాయకులు కూడా దీని మీద స్పందించటం లేదు. రైతు సంఘాలు కూడా యార్డుల్లో కొంటే అవినీతి జరుగుతుంది, అక్కడ అవకతవకలు జరుగుతాయి, యార్డు ప్రెమిసెస్కి రైతులు తీసుకెళ్తే నాణ్యత లేదని రిజెక్ట్ చేస్తారు. అదే మిల్లులో, అదే మార్కెట్ యార్డులో అయితే వాడు రిజెక్ట్ చేయడు. ఒకవేళ రిజెక్ట్ చేసినా కూడా ఆ మార్కెట్ యార్డ్ ప్లాట్ఫామ్లో ఒక రోజు 2 రోజులు ఎండబెట్టుకుంటే దాన్ని మళ్ళీ కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇటువంటి అవినీతి అవకతవకలు జరగడానికి అనేక మార్గాలు ఉన్నాయి. దాన్ని రూపుమాపి పాత పద్ధతిలోనే అంటే మార్కెట్ యార్డులోనే పత్తి కొనుగోలు చేసే విధానం వస్తేనే రైతులకు మేలు జరుగుతుంది.